రీసెంట్గానే బంగ్లాదేశ్లో ఈ యొక్క Instagram, WhatsApp, YouTube, TikTok ఈ యొక్క నాలుగు ప్లాట్ఫామ్స్ అనేది బ్యాన్ చేయడం జరిగింది. ఎందుకంటే అది కూడా మనకు అక్కడ స్టూడెంట్స్ అనేది ప్రొటెస్ట్ చేశారనమాట. ఎందుకు ఇలా చేశారంటే దీనివల్ల చాలా లైఫ్ స్పాయిల్ అవుతుంది, స్టడీస్ వచ్చేసి స్పాయిల్ అవుతున్నాయని ఈ యొక్క ఉద్దేశంతో కంప్లీట్గా ఈ యొక్క బంగ్లాదేశ్ అనేది ఈ యొక్క ఫోర్ ప్లాట్ఫామ్స్ని బ్యాన్ చేయడం అయితే జరిగింది. ఇది మనకి ఇండియాలో కూడా వస్తే బాగుండు. ఎందుకంటే చాలామంది మనకు ఈ యొక్క ఎంటర్టైన్మెంట్కి అడిక్ట్ అయ్యి సొంత పనులు చేయలేక సో ఈ రకంగా అయితే అడిక్ట్ అవుతున్నారు. ఎందుకంటే మన యొక్క దేశ భవిష్యత్తు అనేది ముఖ్యంగా యువకుల చేతుల్లో మాత్రమే ఉంటుంది. మరి ఇలాంటి యువకులకి ఈ యొక్క చైనా యాప్స్ ఇవన్నీ వాళ్ళకి ఒక ఎరగా వేసి వీళ్ళని ఏమీ పని చేయలేని సోమరిపోతులుగా అయితే చేస్తుందన్నమాట. సో ఖచ్చితంగా ఏది ఎంతవరకు ఉంటే అంతవరకే మంచిది. దాంట్లో మనకు ఓవర్ డైవ్ అయితే ఇది చాలా ప్రమాదకరం. ఇదే Instagram బ్యాన్ మనకి ఇండియాలో కూడా వస్తే బాగుండు అని నేనైతే అనుకుంటున్నాను ఇదనమాట. So let's hope for the best. Thank.